అందరికీ నమస్తే అండి. ఈరోజు కేశినేని నాని గారి మాటలు విన్న తర్వాత నాకేమనిపించిందంటే, నా సిప్పెట్టి నన్ను నేను కొట్టుకోవాలనిపించింది. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, నిన్న మొన్నటి వరకు కేశినేని నాని గారు అంటే నిన్న మొన్నటి వరకు గత వారం రోజుల కిందటి వరకు కూడా నాకు తెలిసిన సర్కిల్లో ఎవరైనా సరే కేశినేని నాని గారి గురించి ఒక్క మాట కొద్దిగా అటు ఇటుగా మాట్లాడినా కానీ నేను భయంకరంగా ఖండించుకుని వాళ్ళతో వాదన వేసుకునేవాడిని. మీకు నాకు తొక్క తెలుసులే, మీకేం తెలుసు, ఎవడెవడో చెప్పిన మాటలు ఎందుకు నమ్ముతారు మీరు? నేను కలిసి మాట్లాడున్నాను ఆల్రెడీ. అంటే నాలాంటి సామాన్య కార్యకర్తని గంటసేపు కూర్చోబెట్టి నాతో పాటు ఆయన కూర్చొని మాట్లాడేటారు నాతోటి, మీకేం తెలుసు, కాకపోతే అక్కడ ఫోటోలు కూడా పెడుతున్నాను చూడండి అని భయంకరంగా వాదించేవాడిని. మామూలుగా కాదు. అది ఏ స్థాయిలో వాదించేవాడిని అంటే ఒక్కొక్కనొక దశలో తీవ్రమైన మన దూషణ అంటాం కదా, ఆ స్థాయి వరకు కూడా వెళ్ళేది. కానీ వాళ్ళు మీరు మాట్లాడిన తర్వాత నిజంగా నేను చెప్తున్నాను కదా, సిగ్గుతో నా చెప్పించి నేను కొట్టుకోవాలని చెప్పి నాకు అనిపించింది. ఒకరిద్దరిని కాదు, అలా ఒకరిద్దరితో వాదించలేను నేను. మీ గురించి నాతో ఎవరైతే అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో వాదన పెట్టుకున్నా. ఖచ్చితంగా అలాంటి వ్యక్తి కాదు. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కానీ, లేదంటే లోకేష్ గారిని ఉద్దేశించి కానీ ఎప్పుడు కూడా ఎలాంటి ప్రచారం కానీ, లేదంటే ఎలాంటి దూషణ కానీ ఆయన ఎప్పుడు చెయ్యడు. నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నాను చెప్పి బలంగా వాదించుకోను నేను. కానీ ఈరోజు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు పచ్చి మోసగాడు అంటే మీకు 10 ఏళ్ల బట్టి గుర్తుకు రాలేదా? మీరు 10 ఏళ్ల బట్టి తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, రెండుసార్లు బీఫామ్ తీసుకున్నారు, రెండుసార్లు ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ఈ 10 ఏళ్ల బట్టి మీకు తెలియలేదా? వెళ్ళిన వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యి గంట అవ్వలేదు కానీ జగన్మోహన్ రెడ్డి అప్పుడు దేవుడు అయిపోయాడు. ఎలా సార్ ఎలాగా? అంటే మాట్లాడొద్దంట్లా మాట్లాడి మీకు జరిగింది అన్యాయమో న్యాయమో సరే, మీ వ్యక్తిగతంగా మీ అభిప్రాయం మీకు ఉంటుంది, మీకు అన్యాయం జరిగిందని చెప్పి మీరు భావించవచ్చు. మీరు ఒకరే కాదు, ఇంకా చాలామంది పార్టీ నుంచి బయటికి వెళ్ళిన వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు. ఒకసారి చూడండి. మీకున్న గౌరవాన్ని మీరు తగ్గించుకోమాకండి, ఏది పడితే అది మాట్లాడి. నారా లోకేష్ గారికి ఏం అర్హత ఉందని చెప్పేసి అని పాదయాత్ర చేసాడు. ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు, నేను వెళ్ళి కలవాలా? మరి మీకేం అర్హత ఉందని చెప్పేసి ఎంపీగా పోటీ చేశారు మీరు. బీఫామ్ ఎందుకు తీసుకున్నారు మీరు? ప్రజాస్వామ్యంలో గెలిచినోడికి ఎంత బాధ్యత ఉంటుందో ఓడిపోయినోడికి కూడా అంతే బాధ్యత ఉంటుంది. ఇంకా అవి కూడా మేమే చెప్పాలా, మా బొట్టలు మేమే చెప్పాలా? అంటే మీకు చెప్పేంత వ్యక్తులు కాకపోవచ్చులేమో కానీ మనం తిడతారు కదా ఎలాగని చెప్పేసి అని 10 ఏళ్ల బట్టి గుర్తురాని విషయాలన్నీ కానీ ఈ పెద్ద మనిషికి వాళ్ళ గుర్తు వచ్చింది వాళ్ళు మాట్లాడుతుందని చెప్పి అనుకోరు. మీ పైన మాకు ఎంతో కొంత అభిమానం ఉందో లేకుండా పోదు కదా.
అది నిలబెట్టుకోవడం మానేసి ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేగా ఓడిపోయాడు, నేను ఎందుకు వెళ్ళాలి? మరి దేనికి వెళ్తారు మీరు? ఇంక దేనికి వెళ్తారు మీరు? ఏ కార్యక్రమంలో పాల్గొంటారు మీరు? మీరు చేయాల్సిందేంటి అంటే మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవలేదు కదా. మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారనుకో, సరే పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారా, పార్టీలతో సంబంధం లేకుండా ఆయనకు ఒక ఓట్ బ్యాంక్ ఉంది, ప్రజలకు మంచి చేశాడనే పేరు ఉంది, పార్టీలతో సంబంధం లేకపోయినా ఇండిపెండెంట్గా పోటీ చేసినా సరే ఎంపీకి గెలుస్తాడన్న నమ్మకం ఉందనుకో మనకి, వెళ్ళినా వెళ్ళకపోయినా అది వేరే విషయం. అది తమ రెండుసార్లు గెలిచింది కూడా తెలుగుదేశం పార్టీ తరపు నుంచే కదా. మీరేమైనా ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచారా? లేదు కదా. మనకు అంత ఇమేజ్ ఏం లేదు కదా అక్కడ. అది ఉంటే వేరే విషయం. అది మిమ్మల్ని ఎవరైనా కానీ తెలుగుదేశం నాయకులను తప్పు పెట్టారనుకో అది వేరే విషయం. అది సరే, రకరకాల సమీకరణలు ఉండొచ్చు, రకరకాల ఇష్యూస్ ఉండొచ్చు. ఆ లోకల్లో మీ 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 పార్లమెంట్ నియోజకవర్గంలో అక్కడున్న నాయకులు మీకు సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు. వాటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఏదైనా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. అంటే ఒకరి కోసం ఆరుగురిని ఏడుగురిని మార్చలేరు కదా. అది కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా. సరే, మీ మీ దృష్టిలో మీకు అన్యాయం జరిగింది, ఓకే, మీకు నచ్చలేదు, మీరు వేరే పార్టీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, బ్రహ్మాండంగా జాయిన్ అవ్వచ్చు, అది మీకున్న హక్కు, అది దాన్ని ఎవ్వడూ కాదని అట్లా. కానీ అవసరం తీరిపోయిన తర్వాత పార్టీ మారిన తర్వాత అందరిలాగా మనం కూడా మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు మోసగాడు, అసలు లోకేష్ గారికి అసలు ఏం అర్హత ఉందని చెప్పి పాదయాత్ర చేస్తున్నారంటే తమరు ఏం అర్హత ఉందని చెప్పేసి అని పోటీ చేశారు. మరి అప్పుడు ఇంకా మాట్లాడాలని ఉంది కానీ మాట్లాడలేకపోతున్నాం అంతే. ఎంతో కొంత ఉంటుందిగా మాకు కూడా. కలిసి మాట్లాడిన వ్యక్తినో లేదంటే ఇంకోటనో ఇంకోటనో రకరకాల రీజన్స్ ఉంటాయి, అవన్నీ నేను ఇక్కడ చెప్పలేను. కానీ దయచేసి మేము ఏమంటున్నామంటే మీరు పార్టీ మారాలనుకుంటున్నారు, ఓకే, మీకు టికెట్ రాలేదు, మీకు జరిగింది అన్యాయం అనుకోవచ్చు, ఓకే, దాన్ని కూడా తప్పు పట్టలేదు మేము. మీరు పార్టీ మారాలనుకున్నారు, మారారు, బ్రహ్మాండం అది. అంతే తప్పితే రాజకీయంగా మీ స్వలాభం కోసం ఏది పడితే అది మాట్లాడితే మాకు మా పార్టీ, మా అధినాయకుడు వీటికన్నా మాకు ఎవరు ఎక్కువ కాదు. గట్టిగా మాట్లాడితే పార్టీ కన్నా మాకు ఎవరు ఎక్కువ కాదు. నాయకులు వాళ్ళు ఉండొచ్చు పోవచ్చు, కానీ మాకు పార్టీ ఇంపార్టెంట్. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వాళ్ళకి మేము ఇదిగా ఉంటాం తప్పితే మీలాంటి వాళ్ళ పైన అభిమానం ఉంటే ఉండొచ్చేమో కానీ అది కొంతవరకే ఉంటుంది. అది మా నాయకుడిని ఎంతవరకు మీరు మాట అన్నంత వరకే ఉంటుంది. మీరు నోరు జారి మా నాయకుని ఇష్టసారంగా మాట్లాడితే అభిమానాలు తొక్క తోటకర లాంటివి ఏమి ఉండవండి. మీరు ఎట్టా మాట్లాడితే మేము కూడా అట్టగా మాట్లాడతాం. ఇంకా మీ పైన మాకు చాలా అభిమానం ఉంది, ఇంకా ఆ అభిమానంతోనే చెప్తున్నాం. సార్ అనవసరంగా ఎందుకు ఊరికే అలాగే అలాగే మాట్లాడతారో. మీరు గత 10 ఏళ్ళుగా మీరు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు, అయినా సరే మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే నాకు చూసిన తర్వాత నాకు ఎంతో కొంత బాధ అనిపించింది నాకు. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడి నుంచి అయినా కానీ నోరు జారి వాళ్ళు మాట్లాడారనో వీళ్ళు మాట్లాడారనో వాళ్ళ మాదిరిగా మీరు మాట్లాడమాకండి.
మీ స్థాయిని మీరు దిగజార్చుకోవద్దు. మీరు మా దృష్టిలో అంటే అందరి దృష్టిలో అని చెప్పి నేను చెప్పను, కానీ మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇంక్లూడింగ్ నాతో సహా, మీ పైన మాకు ఒక ప్రత్యేకమైన అభిమానం ఉండేది ఇందాక వరకు కూడా. మీకు టికెట్ ఇవ్వకపోయినా పార్టీ మారుతున్నారని చెప్పేసి అని ఇవన్నీ ప్రచారాలు జరిగినా సరే ఒకటి ఉంది, పార్టీ మారినా కానీ నాయకుడిని కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని ఒక్క మాట కూడా అనడరా ఆయన అనే నమ్మకం మాకు ఉండేది. కానీ వాళ్ళ మీరు కూడా అందరిలాగే దిగజారిపోయి మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామంటే పార్టీ కన్నా మాకు ఎవరు ఎక్కువ కాదు, మాకు పార్టీ ఇంపార్టెంట్. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా సరే కొంతవరకు సహనంగా ఉంటే ఉండొచ్చేమో, కానీ మీరు ఎలాగే మాట్లాడుతూ ఉంటే మేము కూడా ఇంకా మీలాగే దిగజారిపోయి మాట్లాడాలి. నిజంగా వాస్తవానికి మాట్లాడాలని లేకపోయినా సరే మాట్లాడాల్సిన పరిస్థితులు మీరు కలిగించుకుంటున్నారు. మీ పైన ఇప్పటికీ మాకు ఒక కొద్ది గొప్ప అభిమానం ఉందా లేకుండా లేదు, కానీ ఇంతకు మించి దిగజారిపోతే దయచేసి మాట్లాడొద్దు. మాట్లాడితే మీరు ఏ విధంగా మాట్లాడతారో మేము కూడా అదే విధంగా మాట్లాడాల్సి వస్తుంది. దిగజారిపోయి మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామంటే పార్టీ కన్నా మాకు ఎవరు ఎక్కువ కాదు, మాకు పార్టీ ఇంపార్టెంట్. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా సరే కొంతవరకు సహనంగా ఉంటే ఉండొచ్చేమో, కానీ మీరు ఎలాగే మాట్లాడుతూ ఉంటే మేము కూడా ఇంకా మీలాగే దిగజారిపోయి మాట్లాడాలి. నిజంగా వాస్తవానికి మాట్లాడాలని లేకపోయినా సరే మాట్లాడాల్సిన పరిస్థితులు మీరు కలిగించుకుంటున్నారు. మీ పైన ఇప్పటికీ మాకు ఒక కొద్ది గొప్ప అభిమానం ఉందా లేకుండా లేదు, కానీ ఇంతకు మించి దిగజారిపోతే దయచేసి మాట్లాడొద్దు. మాట్లాడితే మీరు ఏ విధంగా మాట్లాడతారో మేము కూడా అదే విధంగా మాట్లాడాల్సి వస్తుంది.